హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో ఆవు పాలతో జున్ను ఎలా చేయాలో చూపిస్తాను. ఆవు పాలు ఒంటికి చాలా మంచిది, అలాగే జున్ను అయితే ఇంకా ఇంకా మంచిది. ఇవాళ వంట రాని వాళ్ళు కూడా జున్నుని చాలా ఈజీగా చేసే ప్రాసెస్ ఇది. ఈ స్టెప్ బై స్టెప్ ఎలా పర్ఫెక్ట్గా చేయాలో నేను చూపిస్తాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ వరకు ఆవు పాలు తీసుకున్నాను. వీటిని మురిపాలు అంటారు. అదే గ్లాస్తో ప్యాకెట్ పాలు కానీ లేదా మన ఇంట్లో ఉపయోగించే పాలు కానీ ఒక గ్లాస్ వరకు తీసుకోవాలి. 1.5 స్పూను మిరియాల పొడి, అలాగే ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, ఒక కప్పు వరకు బెల్లం తీసుకోవాలి. బెల్లం ఇష్టం లేని వాళ్ళు పంచదార కూడా వేసుకోవచ్చు. బెల్లం చిన్న చిన్న ముక్కలన్నీ కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఈ జున్నుని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చండి. ఆవు పాలతో జున్ను అంటే ఒంటికి కూడా చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఈ జున్నుని మనం స్టీమ్ చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని 1.5 గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. అలాగే ఇందులో ఒక స్టాండ్ పెట్టుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న జున్ను పాలని గిన్నెతో అలా పెట్టేసుకుని పైన ఒక మూత పెట్టుకోవాలి. మనం స్టీమ్ చేసినప్పుడు ఆవిరి వస్తుంది కదా, ఆవిరి పాలల్లో పడకుండా జున్ను గిన్నె మీద ఒక మూత పెట్టుకుని ఆవిరి బయటకు పోకుండా ఒక మూత పెట్టుకోవాలి. ఒక 15 to 20 minutes వరకు వదిలేస్తే జున్ను అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చాకుతో కానీ ఇలా మన చేతితో కానీ చూసుకుంటే మనకి చేతికి పాలల్లో అంటుకోకపోతే జున్ను అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు మనం దీన్ని తీసి ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. జున్ను అనేది వేడిగా ఉన్నప్పుడు తినకూడదు, చేదుగా అనిపిస్తుంది కాబట్టి ఒక 10 to 15 minutes వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లారి పెట్టుకుంటే జున్ను అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని చాకుతో ఇలా అంచులంట అడ్జస్ట్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. మనకు జున్ను అనేది ఈజీగా ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ప్లేట్ని టర్న్ చేసి తీసుకుని ఒకసారి ట్యాప్ చేసుకుంటే జున్ను అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా జున్ను అనేది ఎంత గట్టిగా ఉందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. Like చేయడం మర్చిపోవద్దు.